నమస్కారం. ఈ మహాసేన వాళ్ళు ఏదో నా మీద వీడియో చేసి హర్ష కుమార్ గారు బండారం అని చెప్పి ఏదో సర్క్యులేట్ చేస్తున్నట్టు ఇందాకే నా దృష్టికి, అదే పూర్తి వీడియో చూశాను. అందులో 28వ తారీఖునే హర్ష కుమార్ గారికి ఎలా తెలిసిపోయింది పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి అని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నట్టు నా దృష్టికి వచ్చింది. ఇదిగో బాబు రాజేష్, ఇదిగో 28వ తారీఖునే పోస్ట్ మార్టం జరిగింది. ఇదిగో 28వ తారీఖున, 28వ తారీఖున ఆటాప్సీ రిపోర్ట్ అయితే ఇక 26 మార్చినే వచ్చేసింది. మేము ఈ కేసుని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి కేసు, ఒక పాస్టర్ గారిని అన్యాయంగా చంపేశారు అని ఏదైతే ఎంతోమంది క్రిస్టియన్స్ అందరూ కూడా భావిస్తున్నారో వాళ్ళందరి గురించి అసలు ఇంటర్నల్గా ఏం జరుగుతుందని ఈ కేసు మీద మేము చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. దాని గురించి మాకు ఇన్ఫార్మర్స్ ఉంటారు, లోపల ఏం జరుగుతుందో తెలుసు. దీన్ని ఎవరన్నా మ్యానిపులేట్ చేస్తుంటే కూడా మనుషులు పెట్టి చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం. మీరు ఎందుకని తొందరపడి కేసుని యాక్సిడెంట్ అని క్లోజ్ చేసే దిశగా ముందుకెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇది నిజంగా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అనే క్లోజ్ అవుతుంది, మర్డర్ అయితే మర్డర్ అనే క్లోజ్ అవుతుంది. మీరు కొంత అత్యుత్సాహం తగ్గించుకోండి, ఇది కరెక్ట్ కాదు. పాస్టర్స్ తరపున ఉండండి, క్రిస్టియన్ కమ్యూనిటీ తరపున ఉండండి, అంతేగాని మీరు ప్రభుత్వం తరపునే ఉంటూ ప్రభుత్వానికి ఏదో మచ్చపడకుండా చేద్దామని అనుకుంటే నిజాన్ని ఎవరు దాయలేరు. You need to have some patience. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో డిలీట్ చేయండి, ఇది కరెక్ట్ కాదు. ఇదిగో 28వ తారీఖునే పోస్ట్ మార్టం అయిపోయింది. గవర్నమెంట్ కావాలని దీన్ని ఇప్పటి వరకు డిలే చేసింది. 12వ తారీఖు వరకు మాకు తెలియదంటే అఫ్కోర్స్ మీకు తెలీదు, ఎందుకంటే మీరు అంత క్లోజ్గా మానిటర్ చేయట్లేదు కాబట్టి. మాకు ఇన్ఫార్మర్స్ ఉంటారు, మేము ప్రభుత్వాన్ని నడిపాం, మాకు తెలుసు అడ్మినిస్ట్రేషన్ పాలసీస్ ఎలా ఉంటాయో. కరెక్ట్ కాదు ఇది.